2023 అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీ హామీల గురించి అందరికీ తెలుసు.
4000 रुपए मंथली पेंशन हमारे बुजुर्ग लोगों को
ముఖ్యంగా ప్రతి సభలో revanth reddy ప్రసంగిస్తూ డిసెంబర్ నుంచి 6 గ్యారంటీలు అమలు చేస్తాం, పెన్షన్లు కూడా డిసెంబర్ నుంచే ఇస్తామంటూ పదే పదే చెప్పారు. నమ్మిన తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని కట్టబెట్టారు. ఆ తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చి 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని ఓదరగొట్టిన సీఎం ఇప్పుడు ఆ మాట కూడా మార్చేశారు. అధికారంలోకి వచ్చిన 7 నెలలు గడుస్తున్నా కూడా 6 గ్యారంటీల్లో ప్రధానమైన హామీలను ఇంకా మొదలు పెట్టలేదు. కనీసం వాటిపై కసరత్తు కూడా ప్రారంభించలేదు.
ये 6 गारंटी आपको दे देगी।
ముఖ్యంగా 6 గ్యారంటీల్లోని ప్రధానమైన హామీ వృద్ధులకు పెన్షన్ పెంపు అంశం. 2018 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని మరోసారి అధికారంలోకి రావడంతో ప్రధాన పాత్ర ఈ పెన్షన్ పెంపు అంశమే. ఇప్పుడు 2023 ఎన్నికల్లో కూడా తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ప్రధాన కారణాలు ఈ పెన్షన్ పెంపు అంశం ఒకటి. తెలంగాణలో గ్రామీణ ప్రాంతాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తమకు 4000 రూపాయల పెన్షన్ ఇస్తుందనే ఆశతో గంపగుత్తుగా ఓట్లను కురిపించారు. ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు దాటుతున్నా కనీసం రేవంత్ సర్కార్ ఊసే ఎత్తడం లేదు. అధికారంలోకి వచ్చిన నెల నుంచే 4000 ఇస్తామన్న హామీలు నీట మూటలుగా మారిపోయాయి. ఒక పక్క పక్క రాష్ట్రంలో ఏపీలో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్లు 4000 పెంచారు. మరి తెలంగాణలో పెన్షన్లు ఎప్పుడు పెంచుతారని ప్రజలు అడుగుతున్నారు. తెలంగాణలో ఇప్పటికే 44 లక్షల మంది పింఛన్దారులు ఉండగా కొత్త పింఛన్ కోసం తాజాగా 24.84 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. వీటిలో ఎన్నింటికి ఆమోదం వస్తుందో తెలియదు. ప్రస్తుత సాధారణ పింఛన్ 2016 రూపాయలు, దివ్యాంగులకు 3016 రూపాయలు ఇస్తున్నారు. అయితే కాంగ్రెస్ చేసిన హామీల్లో సాధారణ పింఛన్ 4000, దివ్యాంగులకు 6000 ఇస్తామని చెప్పారు. బీఆర్ఎస్ అధికారంలోకి రాగానే మొదట పింఛన్ను 1000కి పెంచింది. రెండోసారి టర్న్లో 2000కు పెంచింది. 2014 నవంబర్లో ఆసరా పెన్షన్ పథకాన్ని ప్రారంభించి కరోనా లాంటి కష్టకాలంలో కూడా నిరాటంకంగా అందించింది. ప్రారంభంలో వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, హెచ్ఐవి బాధితులు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు పింఛన్లు అందజేశారు. 2015 మార్చి బీడీ కార్మికులకు, 2017 ఏప్రిల్ నుంచి ఒంటరి మహిళలకు, 2018 ఏప్రిల్లో ఫైలేరియా బాధితులకు, 2022 ఆగస్టు నుంచి డయాలసిస్ పేషెంట్లకు పెన్షన్లు వర్తింపజేసింది. ఏపీలో పెన్షన్లు పెరగడంతో రేవంత్ సర్కార్ ఎప్పుడు పెన్షన్ పెంచుతారని ప్రజలు 1000 కళ్ళతో ఎదురుచూస్తున్నారు.